హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో న్యాయవాదులకు మ్యాచింగ్ గ్రాంట్ తొంభై రెండు లక్షలు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి గంజాయి నాగముని తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని జిల్లా బార్ అసోసియేషన్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. న్యాయవాదులు తిరుపతయ్య, అయ్యస్వామి, శాంతకుమార్, జగదీష్, అస్లాం భాషా, మధు, రాజేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరో నాలుగు లక్షలతో కలుపుతూ వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలన్నటువంటి నిర్ణయం తీసుకొని ఆ విధంగా ఆయన గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేశాడు. అది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కొన్ని అనివార్య కారణం వల్ల అది రాలేకపోయినాడు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత గత రెండు మూడు రోజుల కిందట జీవో విడుదల చేయడం జరిగినది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, చీఫ్ సెక్రటరీ గారి గురించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చనిపోయినటువంటి న్యాయవాదులందరికీ బార్ కౌన్సిల్ ఏదైతే నాలుగు లక్షలు ఇచ్చిందో వారందరికీ మ్యాచింగ్ గ్రాంటుగా ఎంతమంది చనిపోయినారో వారందరికీ, వారి కుటుంబాలకు, వారి పిల్లలకందరికీ మరో నాలుగు లక్షలుగా ప్రభుత్వ నిధులు విడుదల చేయడం జరిగింది. దానికని మేము కర్నూలు జిల్లా న్యాయవాదులందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా Telugu Desam party legal cell state secretary నేను, స్టేట్ స్టేట్లో ఉన్నటువంటి న్యాయవాదుల తెలుగుదేశం పార్టీ న్యాయవాదులందరి తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇప్పుడు మా నాయకుడు, యువ నాయకుడు అన్ని విషయాలు యువగళం పాదయాత్రలో తెలుసుకొని ఇప్పుడు ప్రభుత్వంలో ఒక మంచి ఉన్నతంగా ఎదుగుతూ ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి కావాలి, సామాన్యులకు ఏం కావాలి, న్యాయవాదులకు ఏం కావాలి, తర్వాత ఉద్యోగులకు ఏం కావాలి, నీ మీడియా మిత్రులకు ఏం కావాలి, తర్వాత పెన్షనర్స్కు ఏం కావాలి, వితంతులకు ఏం కావాలన్నటువంటి నిర్ణయం తీసుకొని మొట్టమొదటిసారిగానే సంతకం పెట్టంగానే వారికి పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగినది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి సమయ అందరి అవసరాలు తీర్చడానికి కోసం సూపర్ సిక్స్ పథకాలు చేయడం జరిగినది. వాటిలో కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రేపు ఆగస్టు పదిహేనుకు ఆర్టీసీ ఫ్రీ బస్సు వదులుతున్నారు. అదేవిధంగా అమ్మఒడి కూడా జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో వేస్తున్నారు. అన్నదాత సుఖీభవ కూడా జూన్ మంత్లోనే వేస్తున్నారు. ఈ విధంగానే అన్నీ చేస్తున్నారు.
కాబట్టి మరొకసారి రాయలసీమకు హైకోర్టు బెంచ్ ఇస్తామని చెప్పేసి.